దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కులగణన చేపడతామని కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలుపగా అది కాంగ్రెస్ పార్టీ విజయంగా భావిస్తూ ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధినాయకుల నిర్ణయం వల్లే ఈ కులగణన ప్రక్రియ మొదలైందని, విజయం ప్రతి సామాన్య పౌరుడి విజయమన్నారు. ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారత్ జోడో యాత్ర చేసినప్పుడు అన్ని వర్గాల ప్రజల యొక్క ఆకాంక్షలు తెలుసుకుని మేమెంతో మాకంతే అనే నినాదంతో దేశంలో కులగణన చేయాలని ఆలోచన మొదలైందన్నారు. కులగణన తీర్మానాన్ని అసెంబ్లీలో ఆమోదించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ ఆమోదించడం, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దానికి కృతజ్ఞతా తీర్మానాన్ని తెలిపే అవకాశం రావడం చాలా సంతోషకరమైన విషయమన్నారు. ఆ నివేదికను కేంద్ర ప్రభుత్వానికి పంపడం, కేంద్ర ప్రభుత్వం దాన్ని పరిగణలోకి తీసుకుని దేశమంతా కులగణన చేస్తామని తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ఈ నిర్ణయాన్ని ఒక సాధారణ పౌరుడు సాధించిన విజయంగా భావిస్తున్నామన్నారు. ఇది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ద్వారా కాంగ్రెస్ పార్టీ మొత్తం దేశంలో ఉన్నటువంటి అత్యధిక సమాజానికి సాధించి పెట్టినటువంటి హక్కుగా చరిత్రలో నిలిచిపోతుందన్నారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ చేసినటువంటి కృషికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్యులు అందరూ కూడా చేసినటువంటి కృషి ఫలితమన్నారు. ఈ సందర్భంగా కులగణన చేయడం నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్లకు పాలాభిషేకం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, డీసీసీ ప్రధాన కార్యదర్శి Kotte Prabhakar, AMC vice chairman Bojja Mallesham, AMC డైరెక్టర్లు ఇందూరి మధు, మరి కృష్ణ, నాయకులు పులి సత్యం, మేకల గణేష్, భీమరాజు కనకరాజు, వేల్పుల దేవస్వామి, ధర్మపురి శ్రీనివాస్, మేకల పరశురాములు, సంతపురి బాలరెడ్డి, ఎగోళం శ్రీనివాస్, దారం రామచంద్రం, జవాజీ నాగరాజు, చంటి ప్రసాద్, మల్లేశం, రవి, నర్సయ్య, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నివేదికను అందజేసి దేశంలో కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క బీసీ కులగణనను చేపట్టాలని చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ వారు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజున ఆమోదించి ఈరోజు వారు దీన్ని ఆమోదించినందుకు కేంద్ర ప్రభుత్వానికి మా ద్వారా వారికి ధన్యవాదాలను తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బీసీ వాటా తెలిసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను కూడా ఈ యొక్క బీసీల వాటాను చేర్చడానికి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రమే మొట్టమొదటిగా ఈ విజయాన్ని సాధించిందని మేము తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ బలహీన వర్గాలటువంటి ముద్దుబిడ్డైనటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు ఈ యొక్క అసెంబ్లీలో ఇటు తీర్మానాన్ని ప్రవేశపెట్టగా దాన్ని ఆమోదించే విధంగా ఈ యొక్క ఈ ప్రాంత ప్రజల ముద్దుబిడ్డనటువంటి బీసీ నాయకుడే ఉన్నటువంటి ఈ ప్రాంత ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారికి ఈ అసెంబ్లీలో అట్టి గౌరవాన్ని దక్కడాన్ని ఈ చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల పార్టీగా నిలుస్తుందని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క బీసీల వాటాను పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ అయినట్టయితే ఈ యొక్క ఎస్సీ బీసీ మైనార్టీలకు పూర్తి స్థాయిలో న్యాయం జరిగే విధంగా ఉంటుందని తెలియజేస్తూ, ఈ యొక్క విజయాన్ని ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, ఈ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వానికి దక్కుతుందని తెలియజేస్తూ, ఈరోజు వారందరికీ కూడా మేము పాలాభిషేకం చేస్తున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని పెద్ద ఎత్తున విజయోత్సవ సంబరాలు జరిపినందుకు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాలో ఉన్నటువంటి శ్రేణులందరికీ కూడా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
నేత పెద్దలు రాహుల్ గాంధీ గారు భారత జోడో యాత్ర పేరిట మరి భారతదేశం అంతా పాదయాత్ర నిర్వహిస్తున్నటువంటి సమయంలో మరి అత్యధిక పేద బడుగు బలహీన వర్గాల్ని వారు కలుసుకున్నప్పుడు వారు అనుభవిస్తున్నటువంటి ఆర్థిక స్థితిగతులు, వారు అనుభవిస్తున్నటువంటి బాధలను గ్రహించినటువంటి పెద్దలు రాహుల్ గాంధీ గారు మరి దేశంలో ఉన్నటువంటి 90% ఆర్థిక వనరులు, రాజకీయ అవకాశాలు, విద్య ఉపాధి అవకాశాలన్నీ కూడా మరి కేవలం 10% మంది చేతుల్లో ఉండడాన్ని గమనించి మరి మేమెంతో మాకంతా అనేటువంటి నినాదంతో ఈ దేశంలో ఉన్నటువంటి 85% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి హక్కులన్నింటినీ కూడా కేవలం 10%లో ఉన్నటువంటి అగ్రవర్ణాలే అనుభవిస్తున్నారన్నటువంటి విషయాన్ని గ్రహించి ఈ దేశంలో కులగణన జరగాల్సిందే, ఎవరి వాటా ఎంతో తేలాల్సిందే అనేటువంటి నినాదం తీసుకొని మరి మొట్టమొదటిగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పెద్దలు రేవంత్ రెడ్డి నాయకత్వాన మరి ప్రజాప్రభుత్వం ఏర్పడినటువంటి సందర్భంలో మొట్టమొదటిసారిగా మరి దేశంలోనే మొట్టమొదటిగా కులగణన చేసి అట్టి నివేదికను కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపినప్పుడు ఈ మే 1తో ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం దాన్ని పరిగణనకు తీసుకొని దేశమంతా కూడా కులగణన చేసి మరి ఎవరి వాటా ఎంతో తేల్చడానికి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఈ నిర్ణయాన్ని ఒక ఆమ్ ఆద్మీ, ఒక సాధారణ పౌరుడు సాధించిన విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది ఈ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఆ హక్కు ద్వారా ఈ కాంగ్రెస్ పార్టీ ఈ మొత్తం దేశంలో ఉన్నటువంటి అత్యధిక సమాజానికి సాధించి పెట్టినటువంటి హక్కుగా ఇది ఒక విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా పెద్దలు రాహుల్ గాంధీ గారు చేసినటువంటి కృషికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మంత్రివర్యులు అందరూ కూడా చేసినటువంటి కృషికి తగిన ఫలితంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మరి ఈ నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఒక్కటి మొత్తం అన్ని రాష్ట్రాలలో ఇంప్లిమెంట్ అయితే అత్యధిక వర్గాలకు మరి న్యాయం జరుగుతుందని భావిస్తూ ఈరోజు మరి పెద్దలు రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా మరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా జెడ్పీటీసీ నాగకుమార్ గారు, మరి ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.